మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో పండగ వాతావరణం కనబడింది. ఎటు చూసినా మువ్వన్నెల జెండా రెపరెపలాడాయి. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం, క్యాంప్, మున్సిపల్ కార్యాలయంలో, ప్రభుత్వ కార్యాలయాల్లో జాతీయ జెండాలు రెపరెపలాడాయి. MLA గడ్డం వినోద్ క్యాంప్, కాంగ్రెస్, మున్సిపల్ కార్యాలయాల్లో జెండా ఆవిష్కరణ చేశారు. మున్సిపల్ కార్యాలయం నుంచి పట్టణ పురవీధుల గుండా జాతీయ జెండాలు పట్టుకుని ర్యాలీ చేపట్టారు. ఎమ్మెల్యే గడ్డం వినోద్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం సోనియా గాంధీ ప్రకటించడం వల్లనే సాధ్యమైందని అన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలతో పాటు రాజీవ్ యువ వికాస్, ఇందిరమ్మ ఇల్లు, మహిళలకు ఉచిత బస్, గ్యాస్, ఉచిత కరెంట్ ఇలా అనేక పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందని, అలాగే బెల్లంపల్లిని ప్రగతి బాటలో నడపడానికి నేనిచ్చిన హామీలను ప్రతి ఒక్కటి నెరవేర్చడానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమాలలో వివిధ అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
బరాబర్ బరాబర్ మనం దాన్ని.